CHARAKUDU YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ కళ్యాణ్ పగిల్లా. ఈరోజు మనతో పాటు బోధిధర్మ ఆయుర్వేద భూషణ్, ఆయుర్వేద రత్న, ఆయుర్వేద విభూషణ్ మన డాక్టరేట్ పండిత్ శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. వారితోటి మన యూట్యూబ్ ద్వారా, మన సోషల్ మీడియా ద్వారా వచ్చిన సందేహాలన్నీ అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి గురుగారు.
అందరికీ నమస్కారం.
ఇప్పుడు షుగర్ అనేది ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా కామన్ రోగం అయిపోయింది. సో దానికి ట్రీట్మెంట్ లేదనే అపోహలు ఉన్నాయి, చాలా రకాల మెడిసిన్ వాడుతున్నారు. కానీ ఆయుర్వేదంలో మాత్రం బోధిధర్మ ఆయుర్వేద వైద్య పీఠంలో దానికి మెడిసిన్ ఉందని చెప్పేసి మీరు అంటున్నారు. సో దానికి ఎలాంటి వైద్యం ఉంటుంది? నిజంగా వాస్తవంగా ఆయుర్వేదంతో అది పూర్తిగా నయమయ్యే అవకాశాలు ఉన్నాయా?
మీ యొక్క డాక్టర్ పండిట్ శ్రీనివాస్ని, బోధిధర్మ ఆయుర్వేద నిర్వాహకుని. ఆరోగ్య సమస్యలతో ఎంతోమంది బాధపడుతున్నారు. నేను కూడా మీతో కలిసి జర్నీ చేస్తాను, చాలా సంతోషకరం. ఈరోజు డయాబెటిక్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ డయాబెటిక్ అనేది మనం పురాతన కాలంలో అయితే మన తాతలు, వాళ్ళ వాళ్ళ తండ్రులు, ముత్తాతలు అసలు వాళ్ళకి ఎలాంటి డయాబెటిక్ లేదు. ఈరోజు వ్యవస్థ ఏ విధంగా తయారైందంటే స్ట్రెస్ లెవెల్స్ పెరిగి మార్కెట్లో నేనేదో సాధించాలన్న తపనతో అనేక మంది ఆ శరీరాన్ని గుల్లపరుచుకుంటున్నారు. ఆ సమయానికి భోజనం చేసుకోక ఫాస్ట్ ఫుడ్స్ పెరిగి ఈ అంటే ఆన్లైన్లో ప్రొడక్ట్ ఆర్డర్ చేసి తెచ్చుకుంటే వాడు ఏం ఆయిల్ కలుపుతున్నారో, ఈ బిర్యానీలు మీద మక్కువ పెరిగి శరీరంలో ఎక్కువ నాన్ వెజ్ వాడడం వల్ల మన పురాతన కాలంలో అయితే పెరట్లో పెంచిన కోళ్ళు, మనం ఇంట్లో పెరిగిన మేకలు, న్యాచురల్ ఆకులు అలములు తిని మన ఇంటికి వచ్చేవి, ఎలాంటి ఇంజక్షన్లు కానీ ఎలాంటి లేకుండా. ఈరోజు నాన్ వెజ్ వాడకం పెరిగిపోయింది. నాణ్యతలో, ఫుడ్ నాణ్యతలో ఒక విలువైన అంటే ప్రోటీన్స్ కానీ మినరల్స్ కానీ అవన్నీ లేకుండా ఒక చెత్తని తింటున్నాం అని చెప్పుకోవడంలో సందేహం లేదు. ఈ వందలో ఈరోజు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ డయాబెటిక్ ఉన్నదని చాలామంది నిపుణులు చెప్తున్నారు. అయితే ఈ డయాబెటిక్ని అనేక మంది వితౌట్ ట్యాబ్లెట్ నేను తగ్గిస్తానని ఎంతోమంది డాక్టర్లకే సవాల్ విస్తున్నారు. అయితే ఆయుర్వేద వైద్య రంగంలో మనం ఉన్నాం కాబట్టి ఈ ఆయుర్వేద వైద్య రంగంలో హండ్రెడ్ పర్సెంట్గా మేము ఒక కోర్స్ లాగా ఇచ్చి దాన్ని తప్పకుండా డయాబెటిక్ లేని జీవితం గడిపే విధంగా ప్రయత్నం చేస్తున్నాము. మాకు ఎంతోమంది సహకరిస్తున్నారు. తప్పకుండా ఈ డయాబెటిక్ జబ్బే కాదు, BP షుగర్ థైరాయిడ్ జబ్బు కాదని విపరీతమైన ప్రచారం నేను చేస్తున్నాను. ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఈ సమాజంలో తీసుకుపోవాలని కానీ ఒక మారుతి వ్యాన్ కొని ఒక ప్రచార రథం BP షుగర్ థైరాయిడ్ జబ్బు కాదు అన్న ఉద్దేశంతో అనేక ప్రయత్నాలకు ముందుకెళ్తున్నాం.